పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం రోమన్స్ చాప్టర్ సిక్స్ వర్సెస్ వన్ అండ్ టూ అలాగున ఏమందుము అలాగైనా ఏమందుము కృప విస్తరింపవలనని పాపమందు ఉందమా అట్లనరాదు పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదుము మూడో వచనం క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరు ఎరుగర ఆరో వచనం ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా వేయబడినని ఎరుగుదుము ఇక్కడ ఆరో వచనంలో ఆరో అధ్యాయం ఆరో వచనంలో దాసులము అనే ఒక మాట చూస్తున్నాం దాసులము అంటే స్లేవ్స్ దాసులు యజమానులు రెండు కేటగిరీస్ ప్రజలు ఒకరు దాసులు రెండవది యజమానులు ఏలేవారు ఎవరైతే మనల్ని ఏలుతున్నారో వారి ద్వారా ఏలబడేవారు దాసులు సో ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది మనము దాసులుగా ఉండకూడదు అని దేనికి దాసులుగా ఉండకూడదు అని ఆలోచన చేస్తే పాపమునకు మనము దాసులుగా ఉండకూడదు చాలాసార్లు మనిషి లోపలున్న పాపము ఈ లోకంలో ఉన్న పాపము లేక మన చుట్టూ ఉన్న పాప ప్రపంచంలో జరిగే పరిస్థితులు మనల్ని చాలా ప్రభావితం చేస్తూ మనము కూడా పాపమునకు దాసులం అవునట్లు పాపమునకు మనల్ని మనం అప్పగించుకునేటట్లుగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది కానీ దేవుని చిత్తం ఏదంటే గాడ్ డజంట్ అస్ టు బీ స్లేవ్స్ ఒక దాసులంగా దాసత్వపు కాడి క్రింద మనం బ్రతకడము దేవుని ఉద్దేశము కాదు ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను యజమానులు గొప్పవారా దాసులు గొప్పవారా పరిపాలన చేసేవారు గొప్పవారా పరిపాలన చేయబడేవారు గొప్పవారా పరిపాలన చేసేవారే గొప్పవారు ఏలేవారే గొప్పవారు దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది ఆయన మనలను తనతో పాటు ఏలేవారిగా ఉండాలని కోరుకుంటున్నాడంట గాడ్ అస్ టు బీ ద మాస్టర్ దేవుడు మనం పరిపాలన చేయాలని కోరుకుంటున్నాడు కానీ పాపము చేత పరిపాలన చేయబడాలి అని మాత్రం దేవుని చిత్తం దేవుని ఉద్దేశం కాదు కానీ చాలాసార్లు మన మనసులో మన హృదయంలో పాపానికి చోటు ఇవ్వడం ద్వారా ఈ పాపము మన హృదయాన్ని స్వాధీనపరచుకోవడం ఆ తర్వాత కంప్లీట్గా మనిషి మనిషే పాపానికి ఒక బానిసగా మారిపోవడం మనం చూస్తూనే ఉన్నాం అయితే దేవుని చిత్తము ఈ నూతన సంవత్సరంలో మన పట్ల ఏంటంటే మనము పాపమునకు బానిసలు కాకుండా పాపమునకు దాసులు కాకుండా క్రీస్తు దాసులుగా ఉండాలంట హలెయ్యా దేవునికి దాసులుగా ఉండాలి ఇంకోటి మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండలేరు దేవునికి సాతానుకు ఇద్దరికి దాసులుగా మనం ఉండలేం ఎందుకంటే దేవుడు చెప్పేది ఒకటి అపవాది చెప్పేది ఇంకోటి దేవుడు ఆశించేది ఒకటి అపవాది ఆశించేది మరొకటి దేవుడు వెలుగు అపవాదేమో చీకటి దేవుడు చెప్పేవన్నీ పరిశుద్ధమైన పనులు అపవాది ప్రేరేపించేదేమో పాపయుక్తమైన కార్యాల కొరకు సో మన జీవితంలో ఒక ప్రక్క దేవునికి మరొక ప్రక్క అపవాదికి మనము దాసులుగా ఉండలేం వీ కెనాట్ బి వీ కెనాట్ సర్వ్ టు మాస్టర్స్ ఇద్దరు యజమానులకు మనము దాసులుగా బ్రతకలేం సో దేవుని చిత్తం ఏంటంటే దేవుని దాసులంగా మనం ఉండాలి అట్ ద సేమ్ టైం పాపానికి మాత్రం మనం దాసులుగా ఉండకూడదు అయితే పాపానికి దాసులుగా ఉండడానికి చాలా అవకాశాలు వస్తూ ఉంటాయి మనకు ఒక దైవజనుడు ఏమన్నాడంటే పక్షులు మన తల మీద నుండి ఎగరకుండా ఎగరకుండా మనం ఆపలేం కానీ వాటిని మన తల మీద గూడు పెట్టకుండా మాత్రం మనం ఆపగలమని ఐ థింక్ యూ అగ్రీ విత్ మై స్టేట్మెంట్ మీరు నేను చెప్పిన నీ మాటకు అంగీకరిస్తారని అనుకుంటున్నాను అవునా కదా తల మీద నుంచి కొన్నిసార్లు పక్షులు వెళ్ళిపోతూ ఉంటాయి కొంతమంది పాపం దురదృష్టవశాత్తు ఆ పక్షులు తల మీద వేసేస్తూ ఉంటాయి వేసేసినప్పుడు అయ్యయ్యో నా డే అంతా స్పాయిల్ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలా మళ్ళీ హెడ్ బాత్ చేయాలా అయ్యో నా డ్రెస్ అంతా పాడైపోయిందని ఇబ్బంది పడుతూ ఉంటాం బాధపడుతూ ఉంటాం అయితే పక్షులు తల మీద నుండి ఎగరకుండా మాత్రం మనం ఆపలేం మన తల మీద ఒక నెట్ పెట్టుకోనో మన తల మీద ఒక రెండు కర్రలు పెట్టుకోనో ఓకే నేను ఎక్కడ వెళ్తే అక్కడికి నా తల మీద మాత్రం ఏమి ఎగరడానికి వీల్లేదు అని మనం చెప్పలేము రెస్ట్రిక్ట్ చేయలేము కానీ అదే పక్షులు మన తల మీదకి వచ్చి గూడు కట్టాలంటే సమయం పడుతుంది అవునా కదా గూడు రెడీమేడ్ కాదు కదా మనం పక్షులను కొనుక్కుంటే గూడు రెడీమేడ్గా మనం తెచ్చేసుకుంటాం షాప్ నుంచి పెట్ స్టోర్ నుంచి కానీ పక్షులు గూడు కట్టుకునేటప్పుడు ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క పుల్ల ఏరుకొని వచ్చి స్లోగా ఆ తర్వాత దానికి చక్కగా నివాసయోగ్యంగా ఒక ఇల్లు ఒక గూడు ఏర్పాటు చేసుకుంటుంది సో పాపం కూడా కొన్ని కొన్నిసార్లు శోధనలు లేక దేవునికి ఇష్టం లేని ఆలోచనలు మన తల మీద నుండి వెళ్ళిపోతూ ఉంటాయి సడన్గా మన మనసులోకి ప్రవేశించవచ్చు కానీ అవి మనలో స్థిర నివాసం చేయకుండా అవి మనలను స్వాధీనపరుచుకొని మనం ఆ పాపానికి బానిసలు అవ్వకుండా ఉండడానికి మాత్రం ఖచ్చితంగా దేవుడు మనకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు కారణం ఏంటంటే దేవుని వాక్యం సెలవిస్తుంది మనము క్రీస్తు దాసులము అనే మాట దేవుని వాక్యంలో చూస్తాము నీతికి దాసులము అనే మాట చూస్తాం కానీ పాపానికి మాత్రం మనం దాసులము కాదు పాపానికి మాత్రం మనం దాసులుగా ఉండడానికి వీలు లేదు ఒక వ్యక్తి పాపానికి దాసుడయ్యాడు అంటే అర్థం ఏంటంటే అదొక వ్యసనమై ఉండొచ్చు లేకపోతే అదొక తప్పుడు అలవాటు అయిండొచ్చు దేవునికి అయిష్టమైన కాన్వర్సేషన్స్ అయిండొచ్చు వాట్ ఎవర్ ఇట్ ఇస్ సో పాపం అనేది చాలా లెవెల్స్ లో ఉంటుంది అది మనసు అంటే మనం చేసే ఆలోచనలు మైండ్ లెవెల్లో ఉంటుంది ఆ తర్వాత మనం చేసే సంభాషణల ఉండొచ్చు మనం వెళ్ళే ప్రదేశాల ఉండొచ్చు మనం చేసే కార్యాలయం ఉండొచ్చు ఆల్ ద పీపుల్ వీ హ్యాంగ్ అవుట్ విత్ ఎటువంటి మనుషులతో మనం సంబంధ బాంధవ్యాలు కలిగి మనము సహవాసం చేస్తూ ఉంటాం స్నేహం చేస్తూ ఉంటాము సో అనేక విషయాలలో పాపానికి మనం బానిసలము అయ్యే అవకాశం ఉండొచ్చు అపవాది కూడా మనల్ని శోధించవచ్చు ఇంకోటి ఏంటంటే అపవాది చాలాసార్లు ఒకే రకంగా రాడు మన దగ్గరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ ప్లానింగ్తో వస్తాడు ఒక్కొక్క అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది మనము అపవాది తంత్రములను ఎరుగని వారము కాము అనే మాట ఉంది అపవాది మోసగాడు అపవాది అబద్ధికుడు ఎప్పటి నుంచి మోసం చేస్తున్నాడంటే ఏదైనా తోటలో ఆది దంపతులైన ఆదాము హవ్వ నుండి మోసగిస్తూనే ఉన్నాడు ఇప్పుడు మన వయసు ఎంతండి మహా అయితే మనం పుట్టి ఒక ముప్పై నలభై యాభై అరవై డెబ్బై మహా అయితే ఎనభై సంవత్సరాలు అనుకోండి కానీ అపవాది భూమి మీద ఉండి ఎంతకాలం అవుతుంది కొన్ని వేల సంవత్సరాలు ఎంతమందిని మోసగిస్తూ వస్తున్నాడు మోసగిస్తూనే వస్తున్నాడు సో అపవాది మోసగాడు వంచకుడు క్రీస్తు విరోధి మనల్ని పాపంలోకి దించాలని వాడు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది మనము అపవాది యొక్క శోధనలో పడకుండా ఉండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చల్ వీ హ్యావ్ టు బి అలర్ట్ మెలకువ అంటే అర్థం ఏంటంటే ఒక సంసిద్ధత ఒక జాగ్రత్త జాగరూకత చాలాసార్లు యాక్సిడెంట్స్ ఎప్పుడు జరుగుతాయి అంటే జాగ్రత్త లేనప్పుడు జరుగుతాయి ఐ హోప్ యూ అగ్రీ విత్ మై స్టేట్మెంట్ అంటే కొన్నిసార్లు మనం జాగ్రత్తగా రోడ్ మీద వెళ్తున్నా ఆపోజిట్ డిరెక్షన్లోంచి ఎవరో ర్యాష్గా డ్రైవ్ చేసుకొని రావడం వల్ల జరగచ్చు బట్ చాలాసార్లు యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతాయంటే నాకేమవుతుందిలే మా వాహనం బాగానే ఉంటుంది కదా రోడ్డు బాగానే ఉందిలే అందరు బాగానే వస్తారులే అని అజాగ్రత్తగా కేర్లెస్గా ఎవరు వెళ్తూ ఉంటారో ఖచ్చితంగా వారి వాహనానికి ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యే అవకాశము ఎక్కువగా ఉంటుంది సో విశ్వాస జీవితంలో కూడా నాకేంట్లే నేను నిలబడతానులే నేను ఏ పాపంలో పడనులే నాకు ఏ చోదన రాదులే నేను ఆత్మీయంగా చాలా బలవంతుణ్ణిలే అప్పవాదికి నేను ఎందుకు టార్గెట్ అవుతానులే ఇంకా బోల్డ్ మందున్నారు ప్రపంచంలో అనుకుంటూ ఏ విశ్వాసలైతే తమ జీవితాల్లో అజాగ్రత్త కలిగి ఉంటారో వారిని చాలాసార్లు అప్పవాది టార్గెట్ చేస్తూ ఉంటాడు సో ఈ నూతన సంవత్సరంలో మనం తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే నేను పాపమునకు ఒక దాసునిగా లేక దాసురాలిగా ఉండకుండా క్రీస్తు దాసునిగా నీతికి దాసులంగా ఏ సైను వెంబడించే వారంగా ఆయన ఆజ్ఞలు ఆయన ఏం చెప్తే అదే చేస్తాను నేను కానీ పాపానికి మాత్రం నేను దాసురాలిగా దాసునిగా ఉండడానికి వీల్లేదు ఫిలిపి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి ఫిలిపి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండు హలెయ హ్యావ్ ద మైండ్ ఆఫ్ క్రైస్ట్ అనే మాట ఉంది క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండు మనస్సు మనిషిని నియంత్రిస్తుంటుంది మీరందరూ ఒప్పుకుంటారా ఆ విషయానికి మనస్సు మనలను నియంత్రిస్తుంటుంది అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు నీవు నేను కూడా కలిగి ఉండాలి ప్రభు వంటి మనస్సు ఆయనలా మనం ఆలోచించగలిగితే ఆయనలాగా మనము తలంచగలిగితే ఆయనలాగా మనం జీవితం కొరకు ప్రణాళికలు వేసుకోగలిగితే ప్రభు వంటి మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు మెచ్చే జీవితాన్ని ఖచ్చితంగా జీవించగలం ఇప్ ఇప్పటి వరకు బహుశా మనలాగా మనం ఆలోచించి ఉండచ్చు నాకే నాకేది ఇష్టమో నాకేది చేయాలనిపిస్తుందో లేకపోతే నాకు దేని గురించి ఎక్కువగా ఆలోచించాలని ఉంటుందో దాని గురించే నేను ఎక్కువ ఆలోచిస్తాను చూడండి మనకి ఏది ఇష్టమైతే దానికోసం మనం ఎక్కువ టైం కేటాయిస్తూ ఉంటాం ఎక్కువ సమయము మనకి ఏది ఇంట్రెస్టో దాని కొరకు ఖర్చు పెడుతుంటాం ఇప్పుడు క్రికెట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మ్యాచ్ చూడడానికి చాలా టైము ఎందుకంటే దట్ గివ్స్ దమ్ ప్లెజర్ వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చే అనుభవం అది కొంతమందికి సీరియళ్లలో చాలా ఆనందం ఉంటుంది సో ఎక్కువ సమయం వాళ్ళ మనసులో వెళ్ళే ఆలోచనలు కానీ వాళ్ళు వినే మాటలు కానీ ఎక్కువ వాటిని చూస్తూ ఏదో ఆనందం పొందాలని ఆశిస్తుంటాం కానీ నూతన సంవత్సరంలో క్రీస్తు యేసునకు కలిగిన మనసు నీవు నేను కూడా ప్రభు వంటి మనసును కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభు మెచ్చే జీవితాన్ని ఈ లోకంలో బ్రతకగలము మొట్టమొదటిగా లూకా వార్త పది పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన సంఘటన మనం చూస్తున్నాం చూడండి లూకా వార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచన నుండి చదువుకుందాం తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి వారిలో ఒకడు పరిసేయుడు ఒకడు సుంకరి పరిసేడు నిలవబడి దేవా నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలె అయినను ఈ సుంకరి వలె అయినను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయిచు నా సంపాదన అంతటిలో పది వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించిచుండని ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనబడుతున్నారు ఒక వ్యక్తి పరిసైడు మరొక వ్యక్తి సుం సుంకరి ఇద్దరు ఆధ్యాత్మిక చింతన కలిగిన వారు ఎందుకంటే ఇద్దరు చర్చికి వెళ్ళారంట చూడండి మనం అనుకుంటాం చర్చికి రావడమే చాలా గొప్ప అని వచ్చారు ఇద్దరు ఇద్దరు ప్రార్థన కూడా చేస్తున్నారు అంటే ఇంకెంత గొప్ప అండి చూడండి మన దృష్టిలో మందిరానికి రావడమే గొప్ప ఇక మందిరానికి వచ్చి ప్రార్థన చేసామంటే మనం భక్తులు అనే ఒక కేటగిరీ ఉంటుంది కదా అందులో వేసేసుకుంటాం అనమాట మనల్ని వీ థింక్ దాట్ ఈస్ ఇనఫ్ దాట్ ఈస్ అడిక్వేట్ దేవుణ్ణి మెప్పించడానికి దేవునికి ఇష్టమైన భక్తి నేను చేస్తున్నాను అనడానికి మందిరానికి వెళ్ళడం ప్రార్థన చేయడం ఇవి రెండు నేను చేస్తే చాలు అనుకుంటాం కానీ దేవుడు మెచ్చే భక్తి కేవలం మందిరానికి వచ్చి ప్రార్థన చేయడంతో పరిమితం అవ్వడం లేదు ఇంకొక మెట్టు మనం ఎక్కాలంట ఆ మెట్టు ఏంటో ఈ ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉన్న వ్యత్యాసం చూస్తే మనకు అర్థమవుతుంది పరిసేయుడు సుంకరి ఇద్దరు దేవాలయానికి వచ్చారు ఇద్దరు ప్రార్థన చేయడానికి మోకరించారు అయితే పరిసేయుడు చేస్తున్న ప్రార్థన ఎలా ఉందంటే చోరులు అన్యాయస్తులు వ్యభిచారులు అయిన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలె ఆయనను నేను ఉండనందుకు వాళ్లతో వీళ్లతో తన్ను తాను పోల్చుకుంటూ వారికంటే తాను నీతిమంతుడుగా ఉన్నాడని తాను గొప్పగా ఫీల్ అవుతున్నాడు అర్థమవుతుందండి చాలాసార్లు మనం దేవుని మందిరానికి వచ్చి దేవుడు మనం ఈ రెండే చూసుకోవాలి కానీ వాళ్ళని వీళ్ళని ముందోల్ని వెనకోల్ని ప్రక్కన కూర్చున్న వారిని అందరి కోసం ఆలోచన చేస్తూ ఉంటాం ఎవరైనా బాగా గట్టిగా మేకప్ వేసుకొని వచ్చారనుకోండి అమ్మో ఆమెకి లోవకాశలు చాలా ఎక్కువ ఇవిడ మాత్రం వెళ్ళదండి పరలోకానికి ఎవరైనా బాగా దిగేసుకొని వచ్చారనుకోండి నగలు అంటే ఊరికే చెప్తున్నాను బాగా అమ్మో ఈమెకి ధనాశ లేకపోతే నగలంటే ఎంత ఆశ ఆమెకంటే నేను చాలా నీతి మంత్రాలు నేను చూడు ఎంత సింపుల్గా ఉన్నాను అని కొన్నిసార్లు వారితో వీరితో పోల్చుకొని మనం ఏదో భక్తి పరలో అని సంతృప్తి పడిపోతూ ఉంటాం ఈ వ్యక్తి అదే పని చేస్తున్నాడు పరిసేయుడు నేను చోరుల లేను దొంగల వల్ల లేను లేకపోతే వ్యభిచారుల వల్లే అన్యాయస్తుల లేను ఈ సొంకర్లా కూడా లేను నేను చాలా భక్తిలో చాలా ఉన్నతమైన మెట్టులో ఉన్నానని తన గూర్చి తాను తలంచుకుంటున్నాడు పన్నెండవ వచ్చినాం వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయించు నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించున్నానని దేవుడు మెచ్చేవి ఇంకో రెండు కూడా చేస్తున్నాడు అంట చూడండి ఆల్మోస్ట్ దేవుడు మెచ్చేవి అన్నీ చేస్తున్నాడు కానీ ఏదో మిస్ అవుతుంది మందిరానికి వచ్చాడు దేవుని మందిరానికి రావడం అంటే భక్తి లేకపోతే విశ్వాసం రాపోతే దేవుని కోసం అంత సమయం కేటాయించి అంత శ్రమ తీసుకొని మందిరానికి రాడు కదండి మందిరానికి వచ్చాడు ఆ తర్వాత ప్రార్థన చేయడానికి కూడా మోకరించాడు సమయం తీసుకున్నాడు ప్రార్థన చేస్తున్నాడు దేవుని నన్ను నువ్వు ఆశీర్వదించేయాల్సిందే ఎందుకంటే నువ్వు కోరుకున్నవన్నీ నేను చేసేస్తున్నాను కదా అని అన్నట్లుగా ఆ పరిసయుని యొక్క ప్రార్థన చాలాసార్లు మనం చేసేవన్నీ దేవుణ్ణి మెప్పించడానికి సరిపోతాయని మనం అనుకుంటుంటాం ఎందుకంటే చూడండి ఎవరి పిల్లలు వాళ్ళకు గొప్ప అంట అవునా కదా ఎవరి పిల్లలు వాళ్ళకు గొప్ప ఎవరి బ్రతుకు వారికి గొప్ప ఎవరి భక్తి వారికి గొప్ప అన్నట్లుగా ఉంటుంది చాలాసార్లు మన యొక్క ఆలోచన విధానం అయితే ఆ తర్వాత ఆ వ్యక్తి ప్రక్కన లేక ఆ వ్యక్తితో పాటే అదే సమయంలో దేవుని మందిరంలోకి వచ్చిన మరి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు అతని ప్రార్థన ఎలా ఉందంటే వచనం అయితే శుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను సుంకరి ఒక గొప్పగానో ఒక డంబంగానో నేను దేవుడు మెచ్చే భక్తంతా చేస్తున్నాననే యాటిట్యూడ్తో రాలేదు కానీ సుంకరిలో ఉన్న యాటిట్యూడ్ ఏంటంటే నేను నీ సన్నం ఆయనతో నేను సంభాషణ చేస్తున్నాను నా పరలో గొప్ప తండ్రి నా ప్రతి ప్రార్థన వింటున్నాడు నా హృదయాన్ని చూస్తున్నాడు నా హృదయ స్థితిని గమనిస్తున్నాడు అనే గ్రహింపుతో మనం ప్రార్థన చేయాలి తప్ప నా చుట్టూ ఉన్నవారు అలా ఉన్నారు ఇలా ఉన్నారు వారికంటే నేను మేలు వారి కంటే నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాను అనే భావన సరి అయినది కాదు సో ఈ పరిచయంలో కనబడుతున్న లక్షణము స్వభావం ఏంటంటే తాను ఇతరులను ఎక్కువ చూస్తున్నాడు రెండవదిగా తన్ను తాను ఎక్కువ చూసుకుంటున్నాడు ఎందుకంటే దేవునికి తెలియనట్లుగా నా ఆస్తిలో నా ఆదాయంలో నేను దశంభాగం ఇస్తున్నాను ఆ తర్వాత ఉపవాస ప్రార్థన చేస్తున్నానని దేవునికి చెప్తున్నాడు ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనివ్వండి మనం చేసేవన్నీ దేవునికి తెలుసా తెలీదా మళ్ళీ అయినా చెప్పాలా మళ్ళీ అయినా రిమైండ్ చేయాలా ఏం చెప్పక్కర్లే మన ట్రాక్ రికార్డు మన ప్రజెంట్ లైఫ్ మన హిస్టరీ ఏమీ చెప్పక్కర్లేదు దేవుడికి మన పాస్ట్ తెలుసు మన ప్రజెంట్ తెలుసు మన ఫ్యూచర్ కూడా హీ నోస్ ఇట్ ఆల్ అన్ని డీటెయిల్స్ కూడా తెలుసు ఆయనకు మతిమరుపు కూడా లేదు వాళ్ళ తల్లిదండ్రులైనా పిల్లల జీవితాలు జరిగిన ఏమైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మర్చిపోతారేమో కానీ దేవునికి జ్ఞాపక శక్తి తక్కువే లేదే ఆయనకు అన్నీ తెలుసు ఆయనకు వచ్చి మనం జ్ఞాపకం చేయాల్సిన అవసరము అయ్యా నేను నీ మందిరాలు ఈ పని చేశాను అయ్యా కొంచెం గుర్తుపెట్టుకొని చెప్పాల్సిన అవసరం లేదు ఆయన అన్నీ గుర్తుపెట్టేసుకుంటాడు నేను నీ కోసం ఈ కార్యం చేశాను ప్రభా త్యాగపూరితంగా నీ పని కోసం నేను ఇచ్చాను చెప్ప అవసరం లేదు అన్నీ ఆయన జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయబడు నిన్న నిన్నటి రాత్రి ఆత్మీ తండ్రి గారు చెప్పారు మూడు పుస్తకాలను గురించి బుక్ ఆఫ్ జడ్జ్మెంట్ బుక్ ఆఫ్ లైఫ్ బుక్ ఆఫ్ రిమెంబరెన్స్ తీర్పు గ్రంథము రెండవది జీవ గ్రంథము మూడవది జ్ఞాపకార్థ గ్రంథం నీవు నేను దేవుని కొరకు చేసే మంచి కార్యాలన్నీ కూడా ఆయన తన జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాసి ఉంచుతారు సో దేవునికి మన జ్ఞాపకం చేయాల్సిన అవసరం ఏమీ లేదు కానీ ఈ పరిశీని యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే చుట్టూ ఉన్న వారిని చూస్తున్నాడు తనలోకి తను చూసుకుంటున్నాడు తను చేసిన మంచి కార్యాల గురించి దేవునికి చెప్తున్నాడు కానీ దేవుని యొక్క గొప్పతనాన్ని మాత్రం చూడలేకపోతున్నాడు కళ్ళన్నీ ప్రపంచం మీద కళ్ళన్నీ మన మీద ఉన్నప్పుడు ఇక దేవుని చూసే కళ్ళు ఎక్కడ ఉంటాయండి ఎందుకంటే మనం ఒకసారి ఒకవైపే చూడగలం అవునా కాదా నేను ముందు వెనకాల అన్నీ ఒకేసారి చూడగలను అనేవారు ఎవరైనా ఉన్నారండి కళ్ళు ఒక డైరెక్షన్లోనే చూస్తాయి బహుశా ఇలా చూస్తే ఇటు ఇటు కొంచెం కనబడతాయేమో కానీ స్పష్టంగా మాత్రం ఒకే వైపులో ఒకే దిశలో ఒకసారి మనం చూడగలం కానీ దేవుని కన్నులు మాత్రం తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకు యహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అనే మాట ఉంది మనకంత సూపర్ కళ్ళు లేవులేండి మన ఐస్ చాలా లిమిటెడ్ మన విజన్ చాలా లిమిటెడ్ ఒకవేళ ఇక్కడ నిలబడితే బహుశా నేను ఆ వీధి వరకు చూడగలను కానీ ఇంకా దాని బియాండ్ ఆ లాల చెరువులో ఏం జరుగుతుందో నాకు తెలియదు బట్ గాడ్స్ ఐస్ కెన్ సీ ఎవ్రీథింగ్ దాట్స్ హ్యాపెనింగ్ అరౌండ్ ద వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రతి పరిస్థితిని చూడగలిగిన కన్నులు దేవుని కన్నులు అయితే దేవుని మందిరానికి వచ్చినప్పుడు అయ్యా నీ కళ్ళలో నేను పడానా లేదా అని చూసుకోవడం మాత్రమే కాదు వచ్చిన ఎంట్రన్స్లో నుండి వస్తున్న ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటాడు ఆయన అందరినీ గమనిస్తాడు ఇప్పుడు మాస్కుల వల్ల మాకు అసలు ఎవరేంటో కూడా గుర్తుపట్టలేకపోతున్నాం బాగా తెలిసిన వారిని గుర్తుపట్టగలుగుతున్నాం కానీ కొంతమంది బాగా జాగ్రత్తగా ఇక్కడ వరకు పెట్టేసుకుంటే ఎవరో కూడా గుర్తుపట్టలేకపోతున్నాం కానీ మన మాస్కుల్లో నుంచి కూడా మన ముఖాన్ని దేవుడు చూస్తాడు హీ నోస్ హూ పిఆర్ మనం ఎందుకు వచ్చాం ఎలాంటి స్థితిలో వచ్చాం ఏం ఆశించి వచ్చాం ఏ పరిస్థితుల్లో వచ్చాం ఏ కష్టాల్లో ఉండొచ్చాం అన్నీ చూస్తున్నాడు దేవుడు ట్ ద సేమ్ టైమ్ హీ ఆల్సో లుక్స్ ఇన్ టు అవర్ హార్ట్ మన హృదయంలోకి చూస్తాడు ఏ భావనతో వచ్చారు ఏ భక్తితో వచ్చారు ఏ విశ్వాసంతో వచ్చారు ఏ ఆశతో వచ్చారు గర్వంతో వచ్చారా దీనత్వంతో వచ్చారా ఆత్మ ఆత్మవిషయమై దీన్లైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారి ఈ సుంకరి ప్రార్థన మనం గమనిస్తే ఏం చేస్తున్నాడంటే కన్నులెత్తి దూరముగా నిలవబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము ఈ సుంకరి కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుందండి హలో దేవుని బిడ్డలంగ ఈ నూతన సంవత్సరం తీర్మానం తీసుకోవాలి అదేంటంటే నా కన్నులు ఎప్పుడూ పైకే ఆకాశం వైపు ప్రభువు వైపు కొండల తట్టు నా ఎత్తుచున్నాను నాకు సహాయము ఎక్కడ నుండి సహాయం కావాలంటే ఎక్కడికి పరిగెడుతున్నావు నిరుత్సాహ పరిస్థితి రాగానే కొంతమందికి చేతులు కాళ్ళు ఆడవు ఇంకా ఎవరు లేరండి సహాయం చేసేవాళ్ళు ఐఎమ్ జస్ట్ హెల్ప్లెస్ నేను ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నానని వెంటనే నిరాశపడిపోతూ ఉంటాం డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం ఒక కష్టం రాగానే ఒక ఇబ్బంది రాగానే సమస్య రాగానే ఆకాశము వైపు కన్నులెత్తి చూచే ఆ మనస్సు మనకుందా ఏ పరిస్థితి వచ్చినా ప్రభ నీకు అప్పగిస్తున్నాను ప్రభ నీ చేతిలో పెడుతున్నాను నీ సహాయాన్ని కోరుకుంటున్నా నా స్వంత శక్తితో ఏ కార్యము నేను నెరవేర్చుకోలేనని నేను నమ్ముతున్నాను చూడండి కొన్నిసార్లు మనకు ఉన్న సర్టిఫికేట్లను బట్టి డిగ్రీలను బట్టి మనం చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం నా చదువే నన్ను జీవితంలో పైకి తీసుకెళ్తుంది లేకపోతే నేను నా హార్డ్ వర్క్ ఈ రోజుల్లో ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే హార్డ్ వర్క్ కష్టపడి పనిచేస్తే చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళొచ్చు అఫ్ కోర్స్ కష్టపడి పని చేయాలి దేవుని బిడ్డలు ఎవరు సోమరులుగా ఉండకూడదు దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది సోమరి చీమల ఎద్దకు వెళ్ళమని చిన్న జీవులే చీమలు కష్టపడి పని చీమలు చూసి నేర్చుకోని దేవుని వాక్యం సెలవిస్తుంది సో విశ్వాసులంగా మనం సోమరులుగా ఉండడానికి వీల్లేదు కానీ నా కష్టాన్ని బట్టే నేను పైకొస్తాను అనుకుంటే మాత్రం నీ స్వశక్తి మీద నువ్వు ఆధారపడుతున్నావు తప్ప నువ్వు దేవుని మీద ఆధారపడడము లేదు ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగో యూ హ్యావ్ టు వర్క్ హార్డ్ ఆన్ వన్ సైడ్ అండ్ యూ మస్ట్ ఆల్సో డిపెండ్ ఆన్ ద లాడ్స్ గ్రేస్ దేవుని కృప మీద కూడా మనం ఆధారపడినప్పుడు మన స్వశక్తితో మన బలంతో మన తలాంతులతో టాలెంట్స్తో మనం ఎంత పైకి వెళ్తామో ఒక మాటలు చెప్పాలంటే దేవుని కృప మనలో ఒక అత్యున్నతమైన స్థానానికి తీసుకువెళ్తుంది వేర్ వీ కెన్ నాట్ రీచ్ ఇన్ ఆర్ ఓన్ స్ట్రెంగ్త్ అండ్ విజ్డమ్ మన స్వంత శక్తితో బలముతో మనము ఏ స్థాయికి చేరుకోలేమో ఆ స్థాయికి చేరుకోవడానికి దేవుని కృప మనకు సహాయపడుతుంది ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే పరిసేని యొక్క భక్తి సుంకర్ యొక్క భక్తిలో చాలా తేడా మనం అనుకుంటాం ఇద్దరు మందిరానికి వచ్చారు ఇద్దరు ప్రార్థన చేసేస్తున్నారు అబ్బో ఎంత భక్తి పరులో దేవుడు పైపై భక్తిని చూసి ఆయన ఆనందపడేవాడు కాదు పైపై భక్తితో సంతృప్తి పడేవాడు కాదు నీ హృదయపు లోతుల్లో నిజంగా యథార్థంగా నీ ఆలోచనలు నీ తలంపులు నీ ధ్యానము నీ పరిస్థితులు ఏమున్నాయో దేవుడు గమనిస్తూ ఉంటాడు సుంకరి చేసిన ప్రార్థనలో దీనత్వం ఉంటే పరిసేడు చేసిన ప్రార్థనలో అహంభావము గర్వము మనకు కనబడుతుంది సుంకరి పరిపూర్ణంగా దేవుని వైపే చూశాడు దేవుని ఎంత ఎక్కువగా చూస్తామో మనలో ఎంత బలహీనతలు ఉన్నాయో మనకు అంత బాగా కనబడుతుంటాయి డ్యూ యూ అగ్రి దేవునికి మనం ఎంత దగ్గరకు వస్తూ ఉంటే మనలో ఉన్న లోటుపాట్లు బలహీనతలు అంత ఎక్కువగా మనకు కనబడుతుంటాయి దేవునికి ఎంత దూరంగా వెళ్తామో మనం అంత పరిపూర్ణలుగా మనకు కనబడుతూ ఉంటాం ఎందుకంటే వెలుగుకు దగ్గరగా వెళ్ళినప్పుడు మన వస్త్రాల మీద కానీ ముఖం మీద కానీ ఏమైనా మలినాలు ఉంటే మన క్లియర్గా కనబడిపోతాయి మొహం అంతా మసి పూసుకొని అద్దం చాలా దూరంగా ఉందనుకోండి చూసుకొని అంటే చాలా బాగున్నా నేను అనుకుంటా మనకు కనపడదు ప్లస్ మన భావన ఏంటంటే నేను బాగానే ఉన్నాను సో దేవునికి ఎంత దగ్గరగా వెళ్తామో ఆయన యొక్క ఔన్నత్యాన్ని ఎంత ఎక్కువగా మనం తెలుసుకుంటామో మన యొక్క స్థితి కూడా మనకంత బాగా అర్థమవుతుంది వీ విల్ స్టార్ట్ రియలైజింగ్ హౌ వీక్ ఆర్ అండ్ హౌ ఇన్ యాడిక్వేట్ ఆర్ దేవుని కృప లేకపోతే మనం ఎంత బలహీనులమో మనం ఏమీ చేయలేని వారమని దేవుని దగ్గరకు వచ్చే కొలది మనకు అర్థమవుతూ ఉంటుంది విశ్వాస జీవితంలో దేవుడు మనల్ని హెచ్చించాలంటే దేవుడు మనల్ని ఉన్నతమైన శిఖరాలు ఎక్కించాలంటే మనలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే తగ్గింపు తగ్గింపు ఆత్మలో దీనత్వం ఉండాలి అన్ని విషయాల్లో కూడా మనము దీనులముగా ఉన్నప్పుడు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి ఆయన మనల్ని బలపరిచి నడిపిస్తూ ఉంటాడు కనుక ఈ నూతన సంవత్సరంలో పరిసేని వంటి భక్తి చేద్దామా సుంకరి వంటి భక్తి చేద్దామా ఇద్దరిని దేవుడు మన ముందుంచారు ఇద్దరు వ్యక్తులు మనకు కనబడ్డారు వారిద్దరు ఎవరి ఎవరి మాదిరైనా మనం తీసుకోవచ్చు ఇంకో ప్రశ్న అడుగుతాను మనం పరిసేనులా ఉన్నామా శంకర్లా ఉన్నామా ఓకే ఎవరిలాంటి భక్తి చేద్దామంటే సుంకర్ లాంటి భక్తి అని మనం చెప్పేస్తాం ఎందుకంటే సుంకరి పరిసేను కంటే నీతిమంతుడిగా దేవుడు తీర్చి తీర్చాడు కనుక సుంకరి లాంటి భక్తి చేయాలని బట్ మనల్ని మనం చూసుకుంటే మనం ఈ కేటగిరీలో ఉన్నామో ఈ కేటగిరీలో ఉన్నామో మనకి తెలుస్తుంది ఒకవేళ ఉంటే ఇటు నుంచి ఇటు ప్రయాణం చేయాలి ఒకవేళ ఇటు ఉంటే దేవునికి స్తోత్రం కానీ ఇటు ఉన్నాను దేవునికి స్తోత్రం అని కొంచెం గర్వించామనుకోండి మళ్ళీ ఇందులోకి వచ్చేస్తాం అర్థమవుతుందండి విశ్వాస జీవితంలో ఎప్పుడు ఆ బ్యాలెన్స్ ఉండాలన్నమాట ప్రభువులో ఎదుగుతున్నప్పుడు దేవుని కృపలో వర్ధిల్లుతున్నప్పుడు దేవుడు చక్కగా ఆశీర్వదిస్తున్నప్పుడు అపోదొచ్చు అంటాడు నీ అంతటోళ్ళు లేరంటారు ఏమంటాడు చాలా భక్తి పర్రాలివి నీ అంతటో లేరు నువ్వు అసలు ఏమనుకుంటున్నావు అనగానే చిన్నగా అపవాది మనలోకి గర్వాన్ని ప్రవేశపెట్టి సో ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుంటూ ఆయన కృపలో కొనసాగినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి